హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన వీడియో వచ్చేసి Narasaraopet లో D-mart కొత్తగా స్టార్ట్ చేశారండి. స్టార్ట్ చేసి 1 మంత్ అవుతుంది. సో అక్కడ D-mart ఎట్ సైడ్ ఉంది, అడ్రస్, లోపలికి ఎలా ఎంటర్,
బిలాల్కి బస్ స్టాండ్కి మధ్యలో అయితే ఈ D-mart ఉందండి.
బయట ప్రైజెస్కి ఎంత డిఫరెన్స్ ఉంది అనేది చూపిస్తానండి. సో ఫస్ట్ వచ్చేసి మనం D-mart దగ్గర బయట నుంచి మనకి లెఫ్ట్ సైడ్కి ఎంట్రన్స్ ఉంటుందండి. సో మనం కొంచెం అలా ముందుకు వెళ్ళిపోతే లెఫ్ట్ సైడ్లో ముందుకు వెళ్ళిన తర్వాత మనతో పాటు ఏవైతే క్యారీ బ్యాగ్స్ తెచ్చుకుంటామో అవన్నీ తీసుకొని అక్కడ దానికి ట్యాగ్ వేసి ఇస్తారు. మనం మనతో పాటు లోపలికైనా తీసుకెళ్ళొచ్చు, లేదు అంటే అక్కడే అక్కడ లాకర్స్ ఉన్నాయి కదా, ఆ లాకర్స్లో అయినా పెట్టేసుకోవచ్చు. ఇక్కడైతే మనం తెచ్చుకున్న బ్యాగ్స్కి ట్యాగ్స్ వేసిస్తున్నారు. ఎంట్రన్స్ అయితే మాత్రం D-mart లోపలికి దానికి పక్కనే ఉంటుందండి. ఇంకా స్ట్రైట్గా మనం వెళ్ళిపోవడమే లోపలికి. సో అది ఇటు సైడ్ అనమాట. తెలియని వాళ్ళకి చెప్తున్నాను, కొత్తగా స్టార్ట్ చేశారు కదా, మ్యాక్సిమం చాలామందికి తెలియకపోవచ్చు. ఇక్కడ చెకింగ్ అనేది ఉంటుంది, నార్మల్ చెకింగే, హెవీ ఏం ఉండదు. సో మనం ఇంకా లోపలికి వెళ్ళిపోయి మన ట్రాలీ అనేది తీసుకొచ్చుకోవాలి. ట్రాలీ అనేది బయట ఉంటుంది, బయట నుంచి మనం డైరెక్ట్గా లోపలికి తీసుకొచ్చుకోవచ్చు. సో మనం D-mart లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి ఫస్ట్ రో వచ్చేసి మనకి కాఫీ పొడి, టీ పౌడర్స్ అన్నీ ఉంటాయి కదా, అవైతే ఉన్నాయి. అండ్ పిల్లలకి తినే snacks ఐటమ్స్, food ఐటమ్స్ మొత్తము స్టార్టింగ్లోనే పెట్టేశారనమాట. సో వాటి ప్రైజెస్ చూడండి, మీరు బయట ప్రైజెస్కి ఈ ప్రైజెస్కి కంపేర్ చేసుకోండి. D-mart ప్రైస్ అయితే నాకు కొంచెం రీజనబుల్గానే అనిపించేసింది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చేసి ఇక్కడ హ్యాపీగా Shopping చేసుకోవచ్చు. మీరు ఏది మర్చిపోయే ఆలోచన కూడా ఉండదన్నమాట. అది మర్చిపోయాం, ఇది మర్చిపోయాం, అన్నీ మీకు అక్కడ కనిపిస్తూనే ఉంటాయి కాబట్టి. సో ఇవైతే షుగర్ ఫ్రీ అనమాట. వీటి ప్రైజెస్ అయితే అట్లా ఉన్నాయి. ఇవి మొత్తం వచ్చేసి snacks ఐటమ్స్, పిల్లలకి బాగా ఉపయోగపడేవి. ఇది వచ్చేసి మనం టీలో నంచుకోవడానికి ఉంటాయి కదా ఆ బిస్కెట్స్. ఇడ్లీ రవ్వ ప్రైస్ వచ్చేసి కేజీ 37 రూపీస్ ఉందండి. బయట ప్రైస్ ఎంతో మీకు ఐడియా ఉంటే కంపేర్ చేసుకోండి. సో పల్లీలు అయితే 131 రూపీస్ పడుతుంది. అండ్ శనగపిండి వచ్చేసి 69 రూపీస్ పడుతుంది. రాగి పిండి 48 రూపీస్ పడుతుంది. గోధుమ పిండి 35 రూపీస్ పడుతుంది. ఇంకా బిర్యానీ రైస్ ఉంటుంది కదా, అది బాస్మతి రైస్ అయితే ఆ ప్రైస్ పడుతుంది. సో చక్కెర వచ్చేసి 41 రూపీస్. బయట అయితే మేబీ 40 మరి అంతకంటే ఎక్కువ ఉందో. కందిపప్పు 173. స్టార్టింగ్ వచ్చేసి కందిపప్పు 150కి ఉంది, 157కి ఉంది, 170 వరకు ఉందండి కందిపప్పు. వడియాలు అయితే 69 రూపీస్ నుంచి 90 వరకు ఉన్నాయి. మనము ధనియాలు అయితే ప్యాకెట్స్ కాకుండా విడిగా తీసుకుంటాం కదా, వాటి ప్రైజెస్ కూడా అక్కడ ఉన్నాయి. విడిగా కూడా ఇస్తారు, లూజ్ కూడా. నేనైతే మెయిన్ వీడియో చూపించాలి అనే పర్పస్ మీదే వెళ్ళానండి. కొత్తగా స్టార్ట్ చేశారు కదా, తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ చూపించాలి, ప్రైజెస్ కూడా వాళ్ళు డిఫరెన్స్ చూసుకుంటారు అని చెప్పేసి. పచ్చి శనగలు 57 రూపీస్ ఉన్నాయండి.
ఎండుమిర్చి అయితే 236 ఉంది కేజీ వచ్చేసి. ఇవి ధనియాలు ఇందాక చెప్పాను కదా, ప్యాకెట్స్ ప్యాక్ చేయకుండా విడిగా కావాలి, విడిగా తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కూడా విడిగా కూడా అక్కడ దొరుకుతున్నాయి. ఇంకా ఆయిల్ ప్యాకెట్స్ వచ్చేసి అయితే బయట ఇప్పుడు ఆయిల్ ఎక్కువ రేట్ ఉంది. D-martలో అయితే నాకు చాలా అంటే చాలా రీజనబుల్గా అనిపించేసింది. స్టార్టింగ్ 111 రూపీస్ నుంచి 111 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉందండి. సో అక్కడ నుంచి మనకి 153 రూపీస్ వరకు ఆయిల్ ఉంది. 153 రూపీస్ది శనగ నూనె అనమాట. శనగ నూనె మనకి అక్కడ ఆ రేటుకి దొరుకుతుంది. బయట అయితే 180 190 వరకు ఉందన్నమాట. చాలా టూ అనిపించింది. ఇంకా సోప్స్ వచ్చేసి బై వన్ గెట్ వన్ ఆఫర్లో ఉన్నాయండి. ఇప్పుడు నేను చూపిస్తున్న సోప్స్ అయితే బై వన్ గెట్ వన్లో ఉన్నాయి. యూజ్ అయ్యే వాళ్ళు అవి యూజ్ చేసే వాళ్ళు తీసుకుంటారని అది పర్టికులర్గా చూపించాను. ఇంకా ఆయిల్ అయితే 99 రూపీస్ ఉంది. అంటే క్వాంటిటీని బట్టి ఇంకా ప్రైస్ కూడా ఉందన్నమాట. ఇవన్నీ వచ్చేసి హ్యాండ్ వాషెస్. నాకైతే నేను ఏమీ ఎక్కువ తీసుకున్నది లేదు, కానీ తీసుకుందామని వెళ్ళాను, ఏవో కొన్ని అవసరమైనవి. దీంతోపాటు వీడియో కూడా మన వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి తీసాను. చాలా అంటే చాలా యూజ్ అవుతుందన్నమాట. ఇది వచ్చేసి మైసూర్ శాండిల్ సోప్స్, అన్నీ ప్యాక్ చేసి బాక్సెసే ఉన్నాయి. బై వన్ గెట్ వన్లో ప్రజెంట్ అయితే చాలా తక్కువగా ఉన్నాయండి. కొన్ని కొన్ని బై వన్ గెట్ వన్లో ఉన్నాయి, మ్యాక్సిమం సింగిల్గానే ఉన్నాయి. అయినా కూడా రీజనబుల్గానే అనిపించింది నాకు ప్రైజెస్ అయితే బయటతో కంపేర్ చేసుకుంటే. ఇవైతే టూత్ పేస్ట్లు, నాకు అంతా బాగానే ఉంది కానీ టూత్ పేస్ట్ దగ్గరికి వెళ్ళేసరికి చాలా టూ మచ్ ప్రైస్ అనిపించిందండి. ఇంకా ఏదో ఒకటైతే నేను తీసుకున్నాను, ఇంకా మిగిలినవన్నీ వీడియోలో చూపించాను తప్పించి. ఇంకా వీడియో మొత్తం కింద ఫ్లోర్ వరకే తీసాను, పైన ఫస్ట్ ఫ్లోరు సెకండ్ ఫ్లోర్ ఇంకా ఉన్నాయి. ఒకే వీడియోలో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి నేను తీయలేదు. అండ్ అది కాక నేను వీడియో ఎండింగ్ వరకు వెళ్ళింది. అప్పుడు అక్కడ స్టాఫ్ ఉంటారు కదా, అన్నారు మేడం తీయకండి అని చెప్పేసి అన్నారు. అంటే పర్లేదు నేను తీసింది కొంచెమే, ఇంకా తీయనులేండి అని చెప్పేసి అయినా కూడా వాళ్ళకి తెలియకుండా కంటిన్యూ చేశాను వీడియో అయితే. ఇవన్నీ సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్స్ ఉంటాయి కదా మనం వాషింగ్ మిషన్స్లో వాడేవి. సో ఆ లిక్విడ్స్ అనమాట. హెయిర్ కలర్స్ అయితే బయట ఏ ప్రైస్లో ఉన్నాయి అక్కడ కూడా అదే ప్రైస్ ఉన్నాయి. ఇంకా డిఫరెన్స్ ఏదన్నా ఉంది అంటే 1 or 2 rupees మాత్రమే ఉన్నాయి. ఇంకా బల్క్లో ఎక్కువ దొరికేవైతే అక్కడ చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి అన్నమాట, చాలా డిస్కౌంట్లో. మనకి కూల్ డ్రింక్స్ ఇలాంటివి ఆయిల్స్ ఇవైతే నాకు చాలా చాలా ప్రైస్ తక్కువ అనిపించినాయి బయటతో కంపేర్ చేసుకుంటే. ఇవైతే బేబీ డైపర్స్ అనమాట. ఎవరైనా చిన్న బేబీస్కి యూస్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అలా సింగిల్ ప్యాకెట్స్ కాకుండా ఇక్కడ ఒకేసారి ప్యాకింగ్ ఉంటుంది కదా పెద్దవి, అవి తీసుకోవచ్చు అనమాట. ప్యాంపర్స్ ఒక్కటి చూసాను, అదైతే 1100 అట్లా ఉందన్నమాట.
ఇది హిమాలయ వచ్చేసి 624 రూపీస్ పడుతుంది. సో బేబీస్కి కూడా చక్కగా ఇక్కడే తీసుకోవచ్చు, బయట ఎక్కడో కంటే ఇక్కడ ఇంకా బల్క్లో ఇంకా తక్కువగా వస్తుంది కాబట్టి మ్యాక్సిమం బయట వాటితో పోల్చుకుంటే మ్యాక్సిమం ప్రొడక్ట్స్ వచ్చేసి అక్కడ తక్కువలోనే ఉన్నాయండి మనకి. అండ్ అదే కాక బయట మనం ఒకటి తీసుకుంటే ఇంకొకటి మర్చిపోతాము, ఇక్కడైతే అలాంటి ఇదే ఉండదన్నమాట. మన ఎదురుగానే అన్నీ కనిపిస్తున్నాయి. మనం 2000 బిల్ అనుకొని వెళ్తే ఖచ్చితంగా 3000 చేసుకొని వచ్చేస్తాము. ఇదైతే శానిటరీ ప్యాడ్స్, మంత్లీ మంత్లీ తెచ్చుకునే లేడీస్కి ఇబ్బందిగా అనిపించే వాళ్ళు ఒకేసారి ఇక్కడ ప్యాక్ తీసుకోవచ్చు పెద్దది. ఇవన్నీ వచ్చేసి మన face creams and face washes, ఇంకా క్రీమ్స్ ఉన్నాయి అన్నమాట, మాయిశ్చరైజర్స్, ఇంకా ఆల్ క్రీమ్స్ ప్యాక్స్ ఉన్నాయి, ఫేస్ ప్యాక్స్ వేసుకునేవి, మాస్క్స్ ఉన్నాయి. ఇంకా అవన్నీ ఆల్ మన బ్యూటీ కేర్కి సంబంధించి కూడా ఒక రో అంతా అదే ఉన్నాయి. ఇవి బల్క్లో ఉన్న టూత్ పేస్ట్. అండ్ ఇంకోటి ఫైనల్ వచ్చేసి కూల్ డ్రింక్స్ అండి. నాకు అక్కడికి వెళ్ళే ముందు అనుకున్నాను ఇవే చూపించాలి అని చెప్పేసి ఎక్కువ, కానీ ఇక్కడికి వెళ్ళేసరికి నన్ను <laughs> వీడియో వద్దు అన్నారు, కానీ వాళ్ళకి తెలియకుండా మా బ్రదర్ తీశారు. ఇవి వచ్చేసి జండూ బామ్స్ అనమాట, మనకు కొంచెం హెల్త్కి సంబంధించినవి, పెయిన్స్కి సంబంధించినవి స్ప్రే చేసుకునేవి. హ్యాపీగా మీరు వెళ్ళిపోయి మీ ఫ్యామిలీతో Shopping చేసుకోవచ్చు, హ్యాపీగా మీరు సరదాగా మీ ఫ్యామిలీతో స్పెండ్ చేసినట్టు ఉంటుంది. చాలా అంటే చాలా, నేనైతే ఆల్మోస్ట్ 2-3 అవర్స్ ఉన్నానండి, నాకు ఇంకా అక్కడే ఉండాలనిపించింది. ఇవైతే మన ఇంట్లో వాడుకునే ట్యూబ్ లైట్స్, ఇవి నాకు కొంచెం ప్రైస్ అయితే ఎక్కువగా అనిపించింది. ఇవి వచ్చేసి టిష్యూస్ ఉన్నవి, ఇంకా మనం మన బుక్స్ అలాంటివి ఏమైనా ఉంటే ఒక ఫైల్స్లా సెట్ చేసుకునే ఫైల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఈ క్లిప్ ముందు ఉండాల్సింది. ఇది పుట్నాల పప్పు వచ్చేసి అంత ప్రైస్ పడుతుంది. ఇవైతే బల్క్లో ఉన్నవండి కూల్ డ్రింక్స్. ఇది 250 గ్రామ్స్ కూల్ డ్రింక్ బాటిల్ వచ్చేసి 8 ఉన్నవి ప్యాక్ చేసి అవి 135 రూపీస్కే పడుతుంది. బయట మనం తీసుకుంటే ఆల్మోస్ట్ 180 190 వరకు పడుతుంది. అక్కడైతే 135 ఉందండి ప్రైస్. హ్యాపీగా కూల్ డ్రింక్స్ తెచ్చుకోవచ్చు అనమాట. మీకు వీక్ వీక్ సరిపడా లేదంటే మంత్కి సరిపడా కూడా తెచ్చుకొని మీరు స్టోర్ చేసుకోవచ్చు హ్యాపీగా ఫ్రిడ్జ్లో. స్ప్రైట్ అయితే ఇది వచ్చేసి 7 అప్ బాటిల్ అయితే 69 రూపీస్ ఉంది. మజా వచ్చేసి 79 రూపీస్ ఉంది. బయట మాత్రం 100 తీసుకుంటున్నారు 2 లీటర్స్ది. ఇక్కడైతే 69 రూపీసే ఉంది. వాటర్ బాటిల్ వచ్చేసి మనకి 19 రూపీసే పడుతుందండి. బయట ఇదే బాటిల్ని తీసుకొచ్చి 30 రూపీస్కి, 40కి, 25కి అమ్ముకుంటున్నారు. ఇంకోటి ఇందులోనే 58కి కూడా ఉంది మాజా అయితే.